Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే లెసన్ సెవెంత్ క్లాస్లో సెవెంత్ లెసన్ చేతి వృత్తులు చేనేత వస్త్రాలు. లెసన్ చాలా చిన్నగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో ఇంపార్టెంట్ పాయింట్స్ కొన్ని మాత్రమే ఉన్నాయి కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లోనే పోతుంది ఈ లెసన్. ఇందులో ఫస్ట్ పాయింట్ చూస్తే, బుట్టలు అల్లేవారు లేదా ఎరుకల స్త్రీలు వారికి వారసత్వంగా వస్తున్న సోది లేదా ఎరుక చెబుతారు. ఎరుకల భాష తెలుగు, తమిళం, కన్నడ భాషలతో మిళితమై ఉంటుంది. అంటే ఈ మూడు భాషల కలయికతో ఎరుకల భాష ఉంటుందన్నమాట. పోచంపల్లి అనే గ్రామం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక చిన్న గ్రామం. ఇక్కడ ఇక్కత్ మరియు టై అండ్ డై చీరలు నేస్తారు. ఇక్కత్ అంటే ఏంటంటే మగ్గం మీద నేయడానికి ముందే నూలుకు ఒక ప్రత్యేక పద్ధతిలో రంగులు అద్దడాన్ని ఇక్కత్ అంటారన్నమాట. దీనినే బందిని లేదా పోచంపల్లిగా పిలుస్తారు. ఇవి మూడు ఛాయలుగా కనబడే విధంగా నేస్తారు. భారతదేశంలో పోచంపల్లి చీరలకు మొట్టమొదట పేటెంట్ రైట్స్ లభించింది. ఇక్కడ మనకు ఒక పిక్చర్ ఇచ్చారు చూడండి. ఇది ఒక క్లాత్. ప్రతి క్లాత్లోనూ ఈ విధంగానే దారాల అల్లిక అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నిలువు వరుసలు, ఇక్కడ చూడండి నిలువు వరుసలు కనబడుతున్నాయి మనకు. వీటిని పడుగు దారాలు అంటారు. ఇక్కడ అడ్డు వరుసలుగా కనబడుతున్నాయి కదా, ఇది ఇది పేక దారం అంటారన్నమాట. అడ్డు వరుసల్లో ఉన్నదాన్ని పేక దారం లేదా పేక అని కూడా పిలుస్తారు. పడుగును వార్ప్ అంటారు ఇంగ్లీష్లో, పేకను వెఫ్ట్ అంటారు, డబ్ల్యూఈఎఫ్టి వెఫ్ట్ అంటారు అన్నమాట. ఇవి ఇంగ్లీష్లో కూడా గుర్తుంచుకోవాలి. బట్టలో దారాలు మీరు గుర్తిస్తారు. ప్రతి పడుగు అంటే వార్పు దారాలు పైనుండి కింది వరకు వస్తాయి, నిలువు వరుస లెక్క ఉంటాయన్నమాట. ఇట్లా పేక దారాలు అడ్డు వరుసల దారాలు ఇట్లా ఈ విధంగా అడ్డు వరుసలుగా ఉంటాయి, ఎడమ నుండి కుడివైపుగా వెఫ్ట్ అంటారు దీన్ని. పడుగు నిలువు వరుసల దాన్ని పడుగు అంటారు, వార్ప్ అంటారు ఇంగ్లీష్లో దీన్ని. పేక అనగా అడ్డు వరుసలు, దీన్ని వెఫ్ట్ అంటారు ఇంగ్లీష్లో. చీర నేయడంలో వివిధ దశలు ఉంటాయి. మొదటిది దారాన్ని వడకడం అన్నమాట. పడుగుకు వాడే దారాన్ని ఆసుపోస్తారు, అంటే పేక దారాన్ని కండెలుగా చిన్న చుడతారన్నమాట. పడు ఇక్కడ చూడండి, మనం పిక్చర్స్లో గమనించవచ్చు. ఒక ప్రత్యేకమైన పద్ధతిలో రంగులు అద్దడానికి ఫస్ట్ వైట్ కలర్లో ఉన్న దారాన్ని ఎక్కడెక్కడ రంగులు అద్దాలని వాళ్ళు మార్కింగ్ చేసుకుంటారు. ఆ మార్కింగ్ చేసుకున్న ప్రదేశంలో రంగులు ఎక్కడైతే అద్దకూడదో అక్కడ టేప్ లాంటిది చుడతారు. మనకు రబ్బర్ టేప్ ఉంటుంది కదా, రబ్బర్ టేప్ వంటిది చుడతారు. చుట్టిన తర్వాత ఆ మిగతా గ్యాప్లలోనే వాళ్ళకు రంగులు అద్దడం మొదలు పెడతారు. ఇట్లా చేతులతోటి చూసారా మీరు ఇక్కడ గమనించండి థర్డ్ పిక్చర్లో ఈ విధంగా రంగులు అద్దుతారు. దాని తర్వాత రంగులు పూర్తయిన తర్వాత ఇక్కడ చూడండి ఫోర్త్ పిక్చర్ రెడ్ కలర్లో ఉంది కదా, ఈ విధంగా కనిపిస్తుంది దారం రంగులు అద్దడం పూర్తయిన తర్వాత. దీనిని ఇక్కడ చూడండి ఆసపోయడం అంటారు దీన్ని. ఈ విధంగా చేసిన దారాన్ని
మగ్గం మీద.
ఈ విధంగా చీర నేయడం జరుగుతుందన్నమాట. ఇది అండి ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి వీడియోకి. Thank you friends.